Hi, hello, నమస్తే, welcome to 100 TV. Telugu రాష్ట్రాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన వ్యక్తుల్లో ఇన్ఫ్లుయెన్సర్గా పేరు తెచ్చుకొని ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రవచనాలతో ఆకట్టుకునే వ్యక్తిత్వం, మాట శైలి ఉన్నటువంటి garikapati narasimha rao గారు. సో ఈ మధ్య బాగా ట్రోల్స్కి గురవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ పరిస్థితుల నడుమ ఆయన కుమారుడు తీసుకున్నటువంటి కొన్ని పనులకు గాను ఆయన కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన చేసిన పనులు ఏమిటి, ఆయన అంత ఇబ్బందికి గురి చేసినటువంటి ఆ సందర్భాలు ఏమిటని మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్, మోటివేషనల్ స్పీకర్ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో garikapati narasimha rao గారు ఆయన కొడుకుతో ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కొడుకు చేసినటువంటి కొన్ని పనులకు గాను ఆయన ప్రత్యేకంగా ఎంతో బాధపడుతున్నట్టుగా, I mean బాధపడ్డానికంటే ఒకంత ఎందుకు చేసావురా అన్నట్టుగా ఒకంత ఒత్తిడికి గురవుతున్నట్టుగా తెలుస్తుంది.
అంతే కదండి,
అసలు ఆయన ఏం చేశారమ్మా, అసలు సందర్భం ఏమిటి?
ఏమీ లేదండి. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే ఆయన మొదటి భార్య ఎవరైతే వారి నుంచి వేరుపడిపోయారో ఆవిడ కామేశ్వరమ్మ గారు, ఆవిడ మీద ఇతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడని, పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆవిడని పోలీస్ స్టేషన్లో ఒక రోజంతా కూర్చోబెట్టారు, క్రిమినల్ కేసు పెట్టాడు అని. ఆవిడ ఏమి క్రిమినలా? 65 ఏళ్ళు వయసులో ఉన్నటువంటి ఒక మహిళ, పైగా గరికపాటి గారికి మొదటి భార్య, ఇప్పుడు ఆయనకున్న ఇద్దరు పిల్లల్ని కన్న తల్లి ఆవిడ. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా వాళ్ళు దయతలిచి ఆవిడ ఏదైనా తెలిసి తెలియక మాట్లాడితే ఆవిడని స్వయంగా కలుసుకొని, అమ్మ ఎందుకు మాట్లాడుతున్నావు, నీ ఇబ్బంది ఏమిటి, నీకేం కావాలి, మేము ఏం చేయగలము, నువ్వు ఏమి ఆశించి ఇవి గతాన్ని తవ్వుతున్నావు అని ప్రశాంతంగా కూర్చొని సైలెంట్గా ఏదైనా సమస్య ఉంటే సాల్వ్ చేసేసుకుంటే, ఇలా తెర మీదకెక్కి వీధి భాగవతంలాగా గొడవలు అవి చేసి మీడియా నోళ్లలో నానాల్సిన పరిస్థితి వచ్చేది కాదు కదా.
చర్చలు
అంతటి పండితుడు, అంతటి గొప్ప ప్రవచనకర్త, వారి కుమారుడు అంత దురుసుగా ఆవిడ మీద కంప్లైంట్ ఇవ్వవలసిన అవసరం లేదు అని నా అభిప్రాయం. ఆవిడ ఒక మహిళగా, ఒక మనిషిగా చాలా బాధపడుతున్నారు. అది ఆ పిల్లలకి పిల్ల చేష్టలు, అది తగదండి. ఇప్పుడు ఆవిడ ఓకే, ఆవిడ ఏదో మాట్లాడారే అనుకోండి, సామరస్యంగా ఆవిడ దగ్గరికి వీళ్ళు వెళ్ళి మాట్లాడచ్చు కదా. వాళ్ళు ఎంత కాదనుకున్నా వాళ్ళకి జన్మనిచ్చిన తల్లి కదా. లేదు ఎవరైనా మధ్యవర్తులనైనా పంపించి మాట్లాడి ఆ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఎందుకు ఆవిడ గతాన్ని బయట పెడుతోంది, అవసరం ఏమిటి, విడిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఏ సంబంధం లేదు కదండి. ఆవిడ జీవితం ఆవిడది, వారి జీవితం వారిది. మరి ఇటువంటప్పుడు ఆవిడ ఏం ఆశిస్తోంది? ఆవిడ ఏమన్నా ఇబ్బందిగా ఉందా ఆవిడ జీవించడానికి?
పోషణకి ఇబ్బంది అవుతుందా లేకపోతే జీవించడానికి
ఏమన్నా ఆర్థిక సహాయం కావాలా లేకపోతే ఏమిటి? మరి ఆ డైవర్స్ తీసుకున్న రోజుల్లో ఆమెకి ఏమి ఇచ్చారో ఏమి ఇవ్వలేదో వారికే తెలియాలి.
ఎవరన్నా
ఇప్పుడు ఈయన స్థితి చాలా బాగుంది కాబట్టి, దాదాపు వందల కోట్లలో సంపాదించారు కాబట్టి, ఆర్థికంగా బాగున్నారు కాబట్టి
వాస్తవమేనమ్మా, లేకపోతే మన పైన కూడా వార్తలే కదా.
అని అనుకుంటున్నారండి. అన్నీ ఇప్పుడు వార్తల ద్వారా తెలియవచ్చింది. మనం ఏం వెళ్ళి ఆయన అకౌంట్లన్నీ సెర్చ్ చేసి చూడలేదు కదా.
అలా మరి అలా అనుకుంటే నిన్న సందర్భం కాదో తెలియదు, ఆస్తులు అనేసరికి మహేష్ బాబు గారు కృష్ణ గారు సంపాదించిన ఆస్తుల్లో మహేష్ బాబు గారి వాటా ఎంత, నరేష్ గారి వాటా ఎంత, ఈ సందర్భం దేనికి? నిన్న సెట్స్ పైకి వచ్చింది సినిమా, మహేష్ బాబు గారి పైన మొదలుపెట్టారు. అంటే ఇలాగా మనం అనడానికి కూడా మన దగ్గర ఎవిడెన్స్ లేదు, ఉండొచ్చు, బట్ గుడ్ పొజిషన్లో ఉన్నారనేది మాత్రం వాస్తవం.
భావ్యం కాదు, ప్లస్ అనకూడదు కూడా. కానీ ఆ అంశము అనే పరిస్థితికి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు.
Okay right.
ఇప్పుడు ఆ కుర్రవాడు అలా ప్రవర్తించి ఆ వయసు ఆవిడ మీద క్రిమినల్ కేసు పెట్టవలసిన అగత్యం ఏమిటి? ఏదైనా ఆవిడ వీళ్ళకి ఇబ్బందికరంగా మాట్లాడి ఉంటే వీళ్ళు కూడా వెళ్ళి మాట్లాడి సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకోవచ్చు.
పోనీ వెళ్ళకపోయినా ఫోన్లో అయినా మాట్లాడొచ్చు కదా, నెంబర్ తీసుకొని ఏంటి అని.
ఏది లేదు, ఎవరైనా మధ్యవర్తుల్ని పంపైనా సమస్యను పరిష్కరించుకోవచ్చు. అటువంటి ప్రయత్నం చేయకుండా ఆవిడ మీద బెదిరింపులు, పోలీస్ కంప్లైంటు ఈ రకంగా చేయడము భావ్యం కాదండి. పెద్ద మనసుతో పెద్దవారు, సర్వము తెలిసిన జ్ఞానవంతులు శ్రీ నరసింహారావు గారు పిల్లలకి కొంచెము ఈ విషయంలో మంచి చెడులు చెప్పి వాళ్ళని కొంచెము కంట్రోల్లో పెట్టవలసినటువంటి పరిస్థితి ఇది.
దుడుకుగా పోకుండా.
మరి వాళ్ళు కూడా ఎదిగిన పిల్లలు కాబట్టి ఎదిగిన పిల్లల్ని ఏ తండ్రి ఏ తల్లి నోటితో మందలించగలరు కానీ అంతకు మించి ఏమీ అనలేరు కదా. కానీ ఈ రకమైన రచ్చ చేసుకోవడం కంటే పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవడం అనేటువంటిది మంచి పద్ధతి అని నా ఫీలింగ్ అండి. ఏమైనప్పటికీ అంతటి ఘన చరిత్ర తన జీవితంలో కష్టపడి అంచెలంచెలుగా సాధించుకున్నటువంటి శ్రీ garikapati narasimha rao గారు గురుగారు, వారికి వారి అభిమానులకి ఈ రకమైనటువంటి పరిస్థితిని వారు ఎదుర్కొంటున్నారు అంటే చాలా బాధాకరమైన అంశము. ఈ స్థితి నుంచి చాలా త్వరగా వారు బయటికి రావాలని, ఈ సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకోవాలని నేను అభ్యర్థిస్తున్నాను, అలాగే కోరుకుంటున్నాను కూడా.